ధన్యవాదాలు అధ్యక్ష. ఇది సాధ్యం అవుతుంది అన్న నమ్మకం ఎలా ఉంటుందో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పదలిచాను. ఆనాడు ఇరవై ఇరవై స్వర్ణాంధ్ర అన్నప్పుడు చాలామంది ఎగతాళి చేశారు. కానీ ఆ రోజు తీసుకున్న నిర్ణయాలు, పివి నరసింహారావు గారు ఇచ్చిన సంస్కరణలన్నీ కూడా ఒడిచి పట్టుకుంది చంద్రబాబు గారు. దాని పర్యవసానం ఇవాళ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ నుంచి కానీ కొన్ని లక్షల మంది కుటుంబాల్లో వెలుగులు నింపడానికి కారణమైంది. ఈ సందర్భంగా ఒకటి, మేము డెబ్బై ఐదులో బ్యాంకాక్ వెళ్ళాం సార్. డెబ్బై ఐదులో బ్యాంకాక్ తీసుకెళ్ళారు మా షా వ్యాలెస్ కంపెనీ వాళ్ళు. ఆ టైంలో అక్కడ మన డబ్బు వాళ్ళది రెండున్నర బట్స్ ఇస్తే మనకు ఒక రూపాయి, ఒక రూపాయికి రెండున్నర బట్స్ ఇచ్చేవాళ్ళు. అదే ఇప్పుడు రెండున్నర రూపాయలు ఇస్తే ఒక బట్ అవుతుంది. అంటే ఆ చిన్న దేశంలోనే ఎకానమీ ఎలా పెరిగిందో ఎగ్జాంపుల్ చెబుతాను. అట్లాగే నియంతగా ఉన్న హిట్లర్ ఆ రోజున చిన్న దేశం జర్మనీ, కానీ ప్ర వరల్డ్ వార్లో ప్రపంచాన్ని శాసిస్తూ శాసిస్తూ ముందుకెళ్ళిపోయాడు. టెక్నాలజీ, ఆ రోజున టెక్నాలజీని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేశాడు. పెద్ద పెద్ద దేశాలన్నీ అదిరిపోయినాయి. అమెరికాలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు ఆ రోజున. చిన్న దేశం జపాన్, వెరీ స్మాల్ కంట్రీ. అలాంటి జపాన్ ఎకానమీలో ఇవాళ ఎక్కడికో వెళ్ళిపోవడానికి కారణం మనం చూసాం. అమెరికాలోని పెర్ల్ హార్బర్ మీద దాడి చేసినప్పుడు వాళ్ళు వచ్చి హిరోషిమా నాగసాకి మీద మళ్ళీ అమెరికా వాళ్ళు దాడి చేస్తే సర్వనాశనం అయిపోయిన జపాన్ వాళ్ళు ఏ స్థాయికి వెళ్ళిందో చూసాం. అలాగా ఇవాళ చేయటం సాధ్యం. ఆ తర్వాత అమెరికా మేల్కొని ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసింది మొత్తం. ఇవాళ వరల్డ్ని శాసిస్తున్న అమెరికా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసింది. రోడ్ నెట్వర్క్ కానీ లాజిస్టిక్ కానీ హబ్గా చేసిన వల్ల వాళ్ళ ఫలితాలు మనం చూస్తాము. అమెరికా డాలర్ వాల్యూ ఎందుకు పెరిగింది? అందువల్ల ఒకటి కొన్ని సమస్యలు ఉంటాయి. జనాభా ఎక్కువ కనుక సమస్యలు ఉంటాయి. ప్రదేశాలు చిన్నది, జనాభా ఎక్కువ, అందువల్ల హోల్డింగ్స్ కూడా తక్కువ మనకి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మనం ముందుకు వెళ్తున్నాం. విద్య, వైద్యం, సాంఘిక సంక్షేమం, ఈ మూడింటిని కూడా మనం బిల్డప్ చేసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అది సాధ్యం అవుతుంది. ఎందుకు నలభై ఏడు నలభై ఏడు దాకా ఉంటారా ఉండరా ఏం చేస్తారా అనే దానికంటే కూడా చేసుకుంటూ కంటిన్యూటీ. మన దురదృష్టం ఏంటంటే దుర్మార్గ పరిపాలన వచ్చి ఐదు సంవత్సరాలు నాశనం చేశాడు. కానీ ఈ పాటికి మనం ఎక్కడికో వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. మరలా పట్టాలు ఎక్కించుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ప్రజలు కూడా గమనించుకుంటూ సహకారం కావాలి. పేదరిక నిర్మూలన హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం సాధ్యం. ఎందుకంటే దేశంలో సంపద పెరుగుతుంది సార్ అధ్యక్ష, తమకు తెలియదేం కాదు. దేశంలో సంపద పెరుగుతుంది, అది కొంతమంది చేతుల్లోకి వెళ్ళడం సరైంది కాదు. పేదరిక నిర్మూలనకి సహకరించాలంటే అందరికి అందుబాటులోకి రావాలి. విద్యా, వైద్యం ఇవాళ ఏమవుతుంది, మనం ఎక్కువ సంక్షేమానికి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది, ఆదాయానికి మించి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మనకు తక్కువ డబ్బు మిగులుతుంది. అందువల్ల సంపద పెంచాల్సిన అంటే అందరం పార్టిసిపేట్ చేయాల్సిందే, ప్రతి ఒక్కరిని సంపాదన పరునిగా మార్చాల్సిందే, కష్టపడాల్సిందే. ఇవాళ పని దొరకలేదు అంటారు సార్, పని దొరకలేదు అంటారు, కానీ పని చేసేవాడు దొరకట్లేదు మనకి. ఇవాళ వ్యవసాయ రంగం కుదేలవుపోతుంది, మెకనైజేషన్ చేయాల్సి చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఆనాడు టీవీ లేదు, ఫోనులు లేవు. మేము ఎమ్మెల్యే అయినప్పటికీ ఫోనులు లేవు. ఫోన్ కావాలంటే బతిమలాడుకొని తెచ్చుకునే పరిస్థితి, ల్యాండ్ లైన్ కూడా. చంద్రబాబు గారు తీసుకున్న విజన్ వల్ల టెక్ టెక్నాలజీ రంగంలో టెలివిజన్ కానీ, అదేవిధంగా టెలిఫోన్ విషయంలో సరళీకృత ఆర్థిక విధానం వల్ల ఏ విధమైన టెక్నాలజీ వచ్చినా మనం చూస్తూ ఉన్నాం ఇవాళ. అలాగే రోడ్ నెట్వర్క్, ఆ రోజున వాజ్పేయి గారిని ఒప్పించి రోడ్ నెట్వర్క్ క్రియేట్ చేస్తే ఇవాళ కోట్ల రూపాయల సంపాదన వచ్చేస్తుంది. జిఎస్టీ పెట్టినప్పుడు ఏమనుకున్నారు, అబ్బాయి ఏముంది మనకు వచ్చే ఆదాయం ఎంత అనుకున్నారు. ఇవాళ జిఎస్టీ ఇరవై ఆరు లక్షల కోట్ల రూపాయల ఆదాయం కేంద్రానికి వస్తుందంటే సంస్కరణ తీసుకున్న ఫలితమే. ఆ ఆదాయం మనకు వస్తుంది, రాష్ట్రానికి కూడా వస్తుంది. అందువలన ఇది సాధ్యం, సాధ్యం, సాధ్యం. ఇందాక ఎందుకు ఎంతసేపు ఎందుకు తీసుకున్నానంటే కృషితో నాస్తి దుర్భిక్షం, చేయగల సత్తా మనకుంది. కష్టపడదాం, అందరం కష్టపడదాం. భవిష్యత్ తరాల కోసం, భవిష్యత్ తరాల కోసం మన మా తరం అయిపోతుంది, భవిష్యత్ తరాల కోసం కష్టపడాల్సిన అవసరం ఉంది. ఒక ఐడియాలజీ ఒకటి ఇందాకనే చెప్పాను, తాగునీరు ఇంటింటికి వెళ్ళాల్సిందే, ఎంత కష్టమైనా సరే ఎంత ఖర్చు అయినా సరే తాగునీరు ప్రధానం. ఇంకా ఇన్ని సంవత్సరాల స్వాతంత్ర అనంతరం కూడా ఇంటి కోసం తాగునీటి కోసం కష్టపడటం సరైంది కాదు. దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. పేదవాడికి కూడా విద్య వైద్యం రావాలి. దేశంలో పెరుగుతున్న సంపద సామాన్యుడికి అందుబాటులో వచ్చేలాగా కూడా కార్యాచరణ ఉండాలని కోరుకుంటూ సెలవు.
బాగా చెప్పారు. ముందు చెప్పుంటే ఇంకా బాగుండుండేది.
అధ్యక్ష, ఈరోజు ఒక ముఖ్యమైన సబ్జెక్టు, అది కూడా Swarnandhra vision two zero four seven. దీనిపైన సభ్యులకి ఇప్పటికే చాలాసార్లు చర్చ కూడా జరిగింది. కానీ ఈరోజు మనమందరం కూడా దీన్ని క్లారిటీగా మళ్ళీ అమలు చేయడానికి ఏప్రిల్ ఫస్ట్ నుంచి నూతన సంవత్సరం వస్తుంది. ఏదో రాష్ట్రంలో స్వర్ణాంధ్ర విజన్ కాకుండా దీన్ని లాస్ట్ మైల్లో ప్రతి ఒక్క వ్యక్తికి తీసుకుపోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. విజన్ అంటే కొంతమందికి కాదు, సమిష్టిగా ఎవరైతే చివరున్న వ్యక్తిని కూడా భాగస్వాములు చేయాల్సిన అవసరం ఉంది. ఇది మనం పదో నెల, తొమ్మిది నెలలు అయినాయి. ఆ రోజు ఎన్నికల్లో ఒక హామీ ఇచ్చాం. నేను కానీ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ, అదే మరి నరేంద్ర మోడీ గారు, బీజేపీ ఈరోజు దేశంలో ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు కానీ, మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని ఒక హామీ ఇచ్చి ప్రజల్లో కూడా ఒక చైతన్యం తీసుకొచ్చాం. ఆ చైతన్య ఫలితం మీరు చూస్తే చరిత్రలో ఎప్పుడూ రానటువంటి రిజల్ట్స్ తొంభై మూడు శాతం హిట్ రేట్ వచ్చిందంటే అది ప్రజల ఆమోదం.
ప్రజల్లో ఒక హై ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకొని మనల్ని ఆశీర్వదించారు. తొమ్మిది నెలల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికాం. అభివృద్ధి కార్యక్రమాలకు కూడా మళ్ళీ ట్రాక్ తప్పిన అభివృద్ధిని ట్రాక్లో పెట్టే పరిస్థితికి వచ్చాం. ఇవి రెండు జరగాలంటే ఒక సుపరిపాలన కావాలి, గుడ్ గవర్నెన్స్ కావాలి. అలాంటి గుడ్ గవర్నెన్స్ ప్రాక్టీస్ అన్నీ తీసుకొని మనం ముందుకు పోతున్నాం. అయితే ఇవన్నీ చేయడం ఒక ఎత్తు అయితే, మనం అందరం ఆలోచించాల్సింది, ఒక నాయకుడికి ఈరోజు ఆలోచించి రేపు ఆలోచించడం కాదు, ఒక దూరదృష్టితో కూడా ఆలోచిస్తే తద్వారా రాబోయే రోజుల్లో ఒక ప్రణాళిక తయారు చేసుకొని మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. దగ్గర దగ్గర లేట్ నైంటీస్ ఆ రోజుట్లో హైదరాబాద్ సమైక్య ఆంధ్రప్రదేశ్కి విజన్ ఇరవై ఇరవై తీసుకొచ్చాం. ఆ రోజు నేను అసెంబ్లీలో పెట్టినప్పుడు చాలామంది కూడా విమర్శించే పరిస్థితికి వచ్చారు. అయితే ఈరోజు ప్రధానమంత్రి, అది ఈరోజు మీరు హైదరాబాద్ని చూస్తే ఆ రోజు నేను చెప్పిన దానికంటే ఇంకా ఎక్కువ జరిగింది. ఈరోజు దేశంలో హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఉండే రాష్ట్రం ఏదంటే దానికి చిరునామాగా తెలంగాణ ఉండే పరిస్థితి వచ్చిందంటే ఆ రోజు చూపించిన విజన్ అని చెప్పి కూడా నేను మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు ప్రధానమంత్రి గారు Viksit Bharat two zero four seven తీసుకొచ్చారు. రెండు వేల నలభై ఏడుకి జీడిపి ముప్పై ట్రిలియన్ యుఎస్ డాలర్స్ కింద పెట్టుకున్నారు. పర్ క్యాపిటా ఇన్కమ్ పద్దెనిమిది వేల యుఎస్ డాలర్స్ పెట్టుకొని ఒక ప్రణాళిక తయారు చేసి దానికి అనుగుణంగా వారు పనిచేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మనం కూడా స్వర్ణాంధ్రప్రదేశ్ ఒక టూ జీరో ఫోర్ సెవెన్ తయారు చేస్తూనే నిర్దిష్టమైన లక్ష్యాలతో ఎక్కడెక్కడ ఏ విధంగా పనిచేయాలి, ఏ ఏ రంగాల్లో ఆలోచించాలి, ఇంకొక పక్క ఇప్పుడు ఎక్కడున్నాం, దీన్ని ప్లానింగ్ ద్వారా ప్రతి సంవత్సరం ఏ విధంగా మనం మూవ్ అయిపోతున్నాం. కడానికి ఉండే గౌరవ శాసనసభ్యులు కూడా మీకు ఎప్పుడూ దొరకనేటువంటి ఒక అరుదైన అవకాశం ఇది. మీరు కూడా అభివృద్ధిలో భాగస్వాములు కావడం. ఒకప్పుడు మీరందరూ కూడా ఇక్కడ కూర్చొని ఒక పాలసీ వస్తేనో ఒక ఇష్యూ వస్తేనో మాట్లాడడం, మళ్ళీ మీరు అభివృద్ధిలో భాగస్వాములు కాలేదు. అట్లా కాకుండా మీ నియోజకవర్గంలో మిమ్మల్ని నమ్మి, అంటే మేము ముగ్గురు కూడా మూడు పార్టీలు కలిసి ప్రజలకు హామీలు ఇచ్చినప్పటికీ ఎమ్మెల్యేగా మీరు అక్కడ ప్రజలకు కొన్ని నిర్దిష్టమైన హామీలు ఇచ్చారు. ఒక వాళ్ళల్లో కూడా ఒక హోప్ని క్రియేట్ చేశారు. ఆ హోప్ని లాజికల్గా తీసుకుపోవాలనుకుంటే మిమ్మల్ని కూడా బాగా సాల్వ్ చేయాలనే ఉద్దేశంతోనే మీ నియోజకవర్గ విజన్ డాక్యుమెంట్ని సఫలీకృతం చేసే బాధ్యత మీ అందరికీ అప్పచెప్తున్నాం. దానికి ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుంది. సద్వినియోగం చేసుకునే బాధ్యత మీ మీద ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నెక్స్ట్, నేను అధ్యక్ష ఎక్కువ పోకుండా మీకు అర్థం కావాలి, రాష్ట్రంలో ప్రజలకు అర్థం కావాలి ఏం చేయబోతున్నామో, దీన్ని ఏ విధంగా చేయాలనో మీకు కూడా ఎప్పటికప్పుడు చేయూతనివ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తూ, ఈరోజు మీరు చూస్తే అధ్యక్ష, అక్కడ నేను ముందే చెప్పాను, దేశంలో పద్దెనిమిది వేల యుఎస్ డాలర్స్ పెట్టుకున్నారు. అంటే దగ్గర దగ్గర పద్దెనిమిది వేలు అంటే మనం అనుకున్నట్టు మనమైతే నలభై రెండు వేలు పెట్టుకున్నాం. అంటే దేశంలో పర్ క్యాపిటా ఇన్కమ్ పద్దెనిమిది వేల యుఎస్ డాలర్స్ అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు వేల యుఎస్ డాలర్స్ పెట్టుకున్నాం. అంటే జిఎస్డి పర్ క్యాపిటా ఇన్కమ్ యాభై ఐదు లక్షలు రాబోయే నలభై ఏడుకు సాధించే లక్ష్యంగా ముందుకు పోతున్నాం. జిఎస్డిపి మీరు వచ్చినప్పుడు దగ్గర దగ్గర మీరు చూస్తే అధ్యక్ష మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు జిఎస్డిపి ఆదాయంగా పెట్టుకున్నాం. ఇది జరగాలంటే పదహైదు శాతం సంవత్సరం మనం అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది. అయితే వెరీ అంబిషియస్ ప్లాన్, అసాధ్యం కాదు, ఇది సాధ్యం. మనం కానీ సమర్థవంతంగా ప్రాధాన్యతలు పెట్టుకొని టెక్నాలజీ కరెక్ట్గా ఉపయోగించుకుంటే ఇది సాధిస్తామని ఒక విశ్వాసం ఉంది. గడిచిన పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల కాలంలో సిఏజిఆర్ అంటే ఐదు సంవత్సరాల ఆవరేజ్ తీసుకుంటే.